నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమన్ కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, గురువారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు. tidhi దశమి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం రేవతి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభం. గురువారం కాబట్టి rahukalam మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం మిధున సంక్రాంతి పుణ్యకాలం. ఆ సంక్రాంతి ఈరోజు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతోంది. కానీ ఆ పుణ్యకాలం ఈరోజు మధ్యాహ్నం నుంచే ప్రారంభమవుతుంది. ఆ కారణం వల్ల మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి సూర్యాస్తమయం వరకు పుణ్యకాలంగా పరిగణన చేస్తాం. ఇటువంటి పుణ్యకాలంలో ఏం చేయాలి అంటే పితృదేవతారాధన చేయాలి. అదేవిధంగా పెరుగును దానం చేయటం వలన కూడా చాలా ఉత్తమ ఫలితం సంభవిస్తుంది. ఈ పితృకార్యాల వల్ల కానీ లేక దానాల వల్ల కానీ మనకు కలిగేటువంటి ఉత్తమమైన ప్రయోజనం ఏమిటి అంటే, దానం కొద్దీ బిడ్డలు మనకు ఆనందాన్నిచ్చే, సమాజానికి ఉపకరించే విద్యావంతులై సజ్జనులైన సంతానం అభివృద్ధి చెందుతారు. అయితే పుట్టేశారండి, ఇప్పుడేం చేయాలండి అంటే ఇప్పుడు కూడా దానం చేయవచ్చు. దానివలన వారిలో సద్భావనలు పెరుగుతాయి, వారిలో దైవత్వం వికసిస్తుంది. పుట్టకముందు తప్పనిసరిగా చేయాలి, అప్పుడు వారి వలన మనకు ఉత్తమత్వం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది.